Hi, welcome to T S News. Ashutosh Sharma ముంబైని వణికించిన వేళ చాలా ఇంట్రెస్టింగ్ మ్యాచ్. ఒక దశలో ముంబై నిర్దేశించినటువంటి ఆ నూట తొంభై మూడు పరుగుల లక్ష్యాన్ని పంజాబ్ సాధిస్తుందేమో అనిపించింది. మరి ముఖ్యంగా ఒక టైంలో అయితే కనుక కనీసం హండ్రెడ్ రన్స్ సాధిస్తారా అనిపించింది. సో ఈ రకంగా మ్యాచ్లో కావలసినటువంటి అప్ అండ్ డౌన్స్ లభించాయి. మరొకసారి అటు పంజాబ్ జట్టుని శామ్ కరణ్ ముందుండి నడిపించాడు. శిఖర్ ధావన్ ఇంకా ఇంజురీ నుంచి బయటపడకపోవడంతో శామ్ కరణ్ వరుసగా రెండో మ్యాచ్లో కూడా విజయాన్ని అందించేటువంటి ప్రయత్నం చేశాడు. మొదటి మ్యాచ్ ఆఫ్ కోర్స్ ఓడిపోయారు, అంటే రెండో మ్యాచ్లో కనీసం ఒక ప్రయత్నం అయితే జరిగింది. ఓవరాల్గా రెండో మ్యాచ్లో కూడా అతను క్యాప్టెన్సీ చేశాడు. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేయాలని తీసుకున్నటువంటి నిర్ణయం మొదట్లో కొద్దిగా చిరునవ్వుల్ని చిందించింది పంజాబ్ కింగ్స్ ఆటగాళ్ల మోముపై. రబాడా వేసినటువంటి ఒక వైడ్ ఆఫ్ స్టంప్ డెలివరీని కట్ చేసేటువంటి ప్రయత్నం, సునాయాసమైనటువంటి క్యాచ్. సో దాంతో ఇషాన్ కిషన్ మొదటి వికెట్గా వెనుతిరిగాడు. సో పవర్ ప్లేలోనే మొదటి వికెట్ కోల్పోయినటువంటి తర్వాత ఆఫ్ కోర్స్ సూర్యకుమార్ యాదవ్ తన మాజీ కెప్టెన్ రోహిత్ శర్మతోటి జత కలిసి ఇద్దరు ఏకంగా ఎయిటీ నైన్ రన్స్ యాడ్ చేయడంతో ఒక మంచి ప్లాట్ఫామ్ పడింది. రోహిత్ శర్మ స్వయంగా థర్టీ సిక్స్ రన్స్. ఆ తర్వాత సూర్యకుమార్ తిలక్ వర్మతోటి కలిసి మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. At the end Tilak Varma thirty four not out. చెప్పుకోవాల్సినటువంటిది సూర్యకుమార్ ఒక brilliant knock, one eighty plus strike rate తోటి సెంచరీ చేస్తాడేమో సూర్యకుమార్ అనిపించింది ఆ ఊపును చూస్తే. But of course Sam Curran ఆ వికెట్ని తీశాడు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరంగా hardik pandya క్యాప్టెన్సీ మరొకసారి చర్చనీయాంశం అవుతూ ఉంది. అప్పటికే ఒక మంచి ప్లాట్ఫామ్ పడింది. సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయిన తర్వాత యాక్చువల్గా Tim David the man in form వస్తాడు అనుకుంటే hardik pandya తనకి తను ప్రమోట్ చేసుకుంటూ బ్యాటింగ్కి రావటం, అప్పటికే శామ్ కరణ్ కనుక ఒక రిటర్న్ క్యాచ్ని పట్టుంటే ఒక్క రన్కి అవుట్ అయ్యేటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆఫ్ కోర్స్ ఇంకొక సిక్స్ కొట్టి అవుట్ అయిపోయాడు కూడాను. ఎందుకు ఆ రకంగా రావాలి? ఈవెన్ బౌలింగ్లో కూడా ధారాళంగా పరుగులిస్తూ ఉన్న పెనల్టిమేట్ ఓవర్ కూడా అతనే వేశాడు. బహుశా రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్కి సెలెక్టర్లు టీంని సెలెక్ట్ చేయబోతూ ఉన్నారు. ఇంకొక పది రోజుల్లో సెలెక్టర్లను ఆకర్షించడం కోసం ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడేమో. అంటే తన జట్టు యొక్క ప్రయోజనాల్ని కూడా పణంగా పెడుతూ ఈ రకమైనటువంటి చేయాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటిది ఆలోచించాలి. సరే, అదృష్టం బాగుండి వాళ్ళు కోలుకున్నారు, విజయాన్ని నమోదు చేసుకున్నారు. బట్ సంభవ్ hardik pandya కెప్టెన్గా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రతి మ్యాచ్లోనూ కూడా చర్చనీయాంశం అవుతూనే ఉన్నాయి. హర్షల్ పటేల్ మూడు వికెట్లతోటి మెరిశాడు. శామ్ కరణ్ రెండు వికెట్లు సాధించాడు. రబాడా ఒక వికెట్. కానీ నూట తొంభై మూడు పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన పంజాబ్కి మొదట్లోనే, ఇంకా మాట్లాడాలి అంటే పవర్ ప్లేలోనే నాలుగు కీలకమైనటువంటి వికెట్లు, ఇద్దరు పోటీ పడేటు బుమ్రా అండ్ కోయిజీ చెరో రెండు వికెట్లని సాధించారు. దాదాపు అయిపోయిందేమో పంజాబ్ అనే పరిస్థితి నుంచి మరొకసారి శశాంక్ సింగ్ బ్యూటిఫుల్ నాక్. పర్టికులర్గా చెప్పాల్సినటువంటిది అషుతోష్ శర్మ చివరి దాకా మ్యాచ్ని తీసుకెళ్లాడు. అశుతోష్ కనుక ఉన్నట్లయితే గ్యారంటీగా గెలిచేటువంటి పరిస్థితే, కానీ కోయిజీ ఆ వికెట్ని సాధించాడు. ఆ తర్వాత ఆఫ్ కోర్స్ బ్రార్ కొంత ప్రయత్నం చేసినా కూడా ఓవరాల్గా అది సరిపోలేదు. దాంతో at the end one eighty three దగ్గర ఆల్అవుట్ అయిపోయారు వాళ్ళు నైన్టీన్ పాయింట్ వన్ ఓవర్స్లో. లాస్ట్ వికెట్ రబాడా రన్అట్గా అవుట్ అయ్యాడు. బట్ ఏదైనా కానీ లాస్ట్ ఓవర్ ట్వెల్వ్ రన్స్ దాకా వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగానే అటు శశాంక్ సింగ్ అండ్ ashutosh sharma వేసినటువంటి ఆ భాగస్వామ్యం. Man of the match Bumrah మూడు వికెట్లని సాధించాడు. కోయిజీ కూడా మూడు వికెట్లని సాధించాడు. కానీ బుమ్రాకి మ్యాన్ ఆఫ్ the match రావటం కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది నాకైతే. ఈవెన్ నేనైతే ఆనెస్ట్గా చెప్పాలి అంటే ఖచ్చితంగా సూర్యకుమార్ యాదవ్కి మ్యాన్ ఆఫ్ the match ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. బట్ లేదా అట్లా అనుకున్నా కూడా సేమ్ మూడు వికెట్లు తీసినందుకు గాను కోయిజీకి మ్యాన్ ఆఫ్ the match ఇవ్వాలి. ఎందుకంటే అశుతోష్ శర్మ వికెట్ని తీసినటువంటిది. మొదట్లో బుమ్రా టాప్ ఆర్డర్ వికెట్లు తీశాడా లేదా అనేటువంటిది వేరే విషయం కానీ, బట్ యాక్చువల్గా who created the impact in the winning అంటే ఖచ్చితంగా కోయిజీ. ఎందుకంటే అశుతోష్ శర్మ వికెట్ని కనుక తీయకపోయేట్లయితే పంజాబ్ ఖచ్చితంగా గెలిచి ఉండేటువంటిది. సో ఒక్కొక్కసారి మ్యాన్ ఆఫ్ the match నిర్ణయాలు ఎలా ఉంటాయి అనేటువంటిది కొంచెం కష్టం. బట్ ఏదైనా కానీ బుమ్రా పర్పుల్ క్యాప్ హోల్డర్ అయ్యాడు నిన్నటి మ్యాచ్ తోటి. చహల్ని దాటి పదమూడు వికెట్లు అతని ఖాతాలో. ఓవరాల్గా ముంబైకి కావాల్సినటువంటి విజయం ఇంత మటుకు ఏడు మ్యాచ్ల్లో మూడు విజయాలతోటి ఆరు పాయింట్లతోటి ఏడో స్థానంలో ఉంటే, పంజాబ్ తన యొక్క ప్లే ఆఫ్ అవకాశాలని దాదాపు సంక్లిష్టం చేసుకుంది. కేవలం నాలుగు పాయింట్లు మాత్రమే ప్రస్తుతం నైన్త్ పొజిషన్లో ఉంది. ఇంకా ముందు మ్యాచ్ల్లో ఎక్స్ట్రాఆర్డినరీ ఆడితే కానీ పంజాబ్ ప్లే ఆఫ్కి వెళ్ళేటువంటి అవకాశాలు లేవు. Thank you. Thanks for watching T S News.